ఏ నాయకుడినైతే ఒక మంచి పదవిలో చూడాలా, ఈ ప్రాంత అభివృద్ధికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఒక చిన్న కౌన్సిలర్ పదవితో ఈ ప్రాంతాన్ని నెల్లూరు నగర తూర్పు ప్రాంతాలుగా ఈ జిల్లాలో వెలుగులోకి తెచ్చినటువంటి రెండవసారి నుడా చైర్మన్గా నియమితులైనటువంటి నుడా చైర్మన్ శ్రీ Kotamreddy Srinivasulu reddy గారు, వేదిక మీద ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్, ఈనాడు ఈ పాఠశాల అభివృద్ధి కోసం కంకణం కట్టుకున్నటువంటి సోదరి శ్రీమతి సంధ్య గారు, హెడ్ మాస్టర్, ఈ పాఠశాల అభివృద్ధి కోసం పిల్లలను క్రమశిక్షణతో ఈ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి హెడ్ మాస్టర్ హైమావతి గారు, వేదికను అలంకరించినటువంటి మల్లికార్జున, సుభాన్ బాషా, గురుప్రసాద్, మిగతా అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పిల్లలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పేరెంట్స్ డే. పేరెంట్స్ డే అంటే తమ పిల్లలు ఆ పాఠశాలలో ఏ విధంగా చదువుకుంటున్నారు, వాళ్ళ యొక్క అభివృద్ధి ఏ విధంగా ఉంది, విద్యార్థుల పట్ల ఉపాధ్యాయుల యొక్క ఇది ఏ విధంగా ఉంది అనేటువంటి దాని మీద పేరెంట్స్ తోటి పిల్లలను ఉపాధ్యాయులను కలిపి పెట్టాలనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. శ్రీనివాసరెడ్డి గారింటికి హెడ్ మాస్టర్ గారు వచ్చి ఈ విధంగా 7వ తేదీ పేరెంట్స్ డే ఉంది, మనం చేస్తామంటే దాన్ని బాగా గ్రాండ్గా చేస్తాం, ఈ పాఠశాల అభివృద్ధికి నాకు ఒక మంచి అవగాహన ఉంది, దాన్ని చేయాలనేటువంటి సంకల్పం నాకుంది అని చెప్పి పిల్లల్ని మంచి భోజనం పెట్టి కూడా పంపిస్తామని చెప్పి శ్రీమతి సంజయ్ గారు ఆ రోజు ఆమెకు చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఈరోజు పిల్లలకు, పేరెంట్స్కి అందరికీ కూడా ఈరోజు భోజనాలు అరేంజ్ చేయడం జరిగింది. సమావేశం అనంతరం అందరూ కూడా భోంచేసి వెళ్లాల్సిందిగా కూడా కోరుతున్నాం. ఈ ప్రాంతంలో ఈ పాఠశాల ఉంది అంటే దీనికి నెల్లూరు నగరంలో భక్తవత్సల నగర్లో కేఎన్ఆర్ స్కూల్ తర్వాత అట స్ట్రెంగ్త్ కానీ ర్యాంకింగ్లో కానీ రెండవ స్థానంలో నెల్లూరు నగర్లో ఉండేటువంటి పాఠశాల ఇది. దీన్ని కేఎన్ఆర్తో పోటీపడి ఫస్ట్ ర్యాంకు తీసుకోవాల్సిన బాధ్యత కూడా పిల్లల మీద, ఉపాధ్యాయుల మీద, తల్లిదండ్రుల మీద ఉంది. దీని పూర్వాపరాలు పరిశీలిస్తే ఈ యొక్క విద్యా వ్యవస్థలో సామాన్యమైనటువంటి స్కూలు, గవర్నమెంట్ స్కూల్లో, మున్సిపాలిటీ స్కూల్లోనో ఒక పిల్లవాడిని పేరెంట్ చేర్చాలంటే ఒక 10 ఏళ్ల నాడు ఆలోచించే పరిస్థితి ఉండేది. 2014-19 కాలంలో నారాయణ గారు మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రిగా మున్సిపల్ స్కూళ్ళని ఏదైతే కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయో వాటితో సమానంగా తీర్చిదిద్దాలా, వాటితో సమానంగా ర్యాంకులు వచ్చే విధంగా చేయాలా అనేటువంటి సంకల్పంతో ఆనాడు ఈ యొక్క మున్సిపల్ పాఠశాలల మీద ఆయన కార్పొరేట్ విద్యా సంస్థలు నడుపుతున్నప్పటికి కూడా మా సంస్థలకు పోటీగా మున్సిపల్ పాఠశాలలు, జిల్లా పరిషత్ పాఠశాలలు ఉండాలని చెప్పే దృఢ నిశ్చయంతో తీసుకురాబట్టే ఈనాడు నెల్లూరు నగరంలో హై స్కూల్స్ అన్నీ కూడా ఒకదానికొకటి పోటీ పడే స్థితికి వచ్చాయి. నిజంగా సంతోషించదగ్గ విషయం అది. ఆ విధంగా నారాయణ గారి సహకారంతో ఈరోజు ఇంత అభివృద్ధి జరిగింది. దానితో పాటు 2000 సంవత్సరంలో ఈ ప్రాంతంలో అనూహ్య పరిస్థితుల్లో శ్రీనివాసరెడ్డి గారు కౌన్సిలర్గా రావడం జరిగింది. ఆ రోజు ఈ పాఠశాల ఒకే బిల్డింగ్ ఉండింది. స్వర్గీయ నిజగాంధేయవాదిగా పేరు పడినటువంటి గండవరం సేతురామిరెడ్డి గారు మల్లెల సంజీవయ్య గారి పేరు మీద వాళ్ళ కుమారుడు రామయ్య గారు ఏదైనా ఒక స్కూల్ నిర్మాణం చేస్తామంటే శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు మా ఏసీనార్ హై స్కూల్ ఉంది తీసుకొని రండి అని చెప్పి ఈ ప్రాంతానికి తీసుకొచ్చి దీన్ని ఆ రోజు వారికి అప్పచెప్పి డెవలప్ చేయడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి సౌకర్యాలన్నీ కూడా ప్రతిరోజు ఆయన కౌన్సిలర్గా ఉన్న కాలంలో, ఆ తర్వాత సంధ్యా గారు కౌన్సిలర్గా ఉన్న కాలంలో కార్పొరేటర్గా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ పాఠశాలల అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి సందర్భం మనకందరికీ తెలిసిందే. తర్వాత 14లో నేను కార్పొరేటర్గా వచ్చా. అప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఏమి కావాలో హెడ్ మాస్టర్స్ సిబ్బందితోటి కోఆర్డినేట్ చేసుకుంటూ చేస్తూ ఉండాం. ఈ నెల్లూరు నగర తూర్పు ప్రాంతాల్లో ఏమి చేయాలన్నా ఏమి కావాలన్నా శ్రీనివాసరెడ్డి గారు, నారాయణ గారు, ఇంకా ఇతరత్ర ఈనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు తప్ప ఎవరు ఏం చేయలేని పరిస్థితి. దీనికోసం ఈరోజు నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు బాగా నీళ్లుండి గందరగోళంగా ఉంటే పిల్లలు కూర్చునే పరిస్థితిలో కూడా లేదు. అప్పుడు శ్రీనివాసరెడ్డి గారితో ఈ విషయం చెప్తే నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్తో చెప్తాను, వెంటనే ఈ ప్రాంతం అంతా ఇసుక తోలిచ్చి దాన్ని పిల్లలు కూర్చునే విధంగా ఇబ్బంది లేకుండా చదువు చేయిస్తామని చెప్పి ఆ రోజు చేసిన మాట ప్రకారం ఈరోజు చేయించడం జరిగింది.
ఈ షామ్యానాలు కానీ ఏదో ఒక మూల లోపల పెట్టుకుందాం పేరెంట్స్ మీటింగ్ అంటే అట్ట కాదు, మనమే ఇస్తాం షామ్యానాలు అని చెప్పి ఈరోజు దీన్ని ఇంత బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఈ విధంగా ఈ ప్రాంత అభివృద్ధికి చేయాలనే కృతనిశ్చయంతో ఉన్నటువంటి సందర్భంలో మీకు అందరికీ కూడా ఆయన చెప్పిన విషయాన్ని ఒక్కమారు గుర్తు చేస్తూ, ఏదైతే ఈ గ్రౌండ్ పిల్లలు ఆడుకునేదానికి లో లయింగ్లో ఉండి నీళ్లు వచ్చి నిలబడుతున్నాయో దాన్ని 2 అడుగులు 1.5 అడుగులు ఎత్తు చేసి మీకు ఉపయోగకరంగా నీళ్లు లోపలికి రాకుండా చేసేదానికి కూడా అంచనాలు తయారు చేసి వెంటనే ఒక 5-6 నెలల లోపల కూడా ఈ పని శ్రీనివాసుడు గారు చేయిస్తారని చెప్పి, అది మున్సిపాలిటీ కావచ్చు, నుడా కావచ్చు, దేని ద్వారానైనా సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే మున్సిపల్ స్కూళ్ళు ఉన్నాయో వాటిని ఈ ప్రభుత్వంలో ఇంకా బాగా అభివృద్ధి చేస్తారని తెలియజేస్తూ, మా యొక్క సహకారం ఈ యొక్క ఉపాధ్యాయ సిబ్బందికి, పేరెంట్స్కి అందరికీ తప్పనిసరిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ ప్రాంత ఈ పిల్లలకందరికీ భోజనం పెట్టాలనేటువంటి కోరికతోటి ఇక్కడికి వచ్చిన మాజీ కార్పొరేటర్ శ్రీమతి సంధ్య గారిని సభనుద్దేశించి ఉపన్యసించాలని కోరుతున్నాను.